Voice Modulation గురించి బాగా తెలుసుకున్న తర్వాత ఛానల్లో అప్లై చేశాను అనమాట. వీడియోలో వాయిస్ ఎప్పుడు చిన్నగా తప్పులు పోతుందేమో, ఎట్లెట్ అవుతుందని వాయిస్ను వెనక్కి రావడము, కట్ చేసుకోవడం, ఇట్లా ఎక్కువసేపు వాయిస్ ఇవ్వడానికే సరిపోయేది. కానీ Voice Modulation గురించి బాగా నేర్చుకున్న తర్వాత ఫాస్ట్గా ఇచ్చేసిన అనమాట వీడియోకి వాయిస్. ఇది నాకు చాలా బెస్ట్ ఎక్స్పీరియన్స్. ఇంకా వ్యూస్ కూడా వచ్చినాయి, బాగానే బాగా వచ్చాయి వ్యూస్ అయితే. ఓకే.
ముందు ఎంతసేపు పడతా అనింది, మళ్ళీ ఎంతసేపు పడుతుంది ఇప్పుడు?
దానికి వెనక్కి వెళ్ళిపోయేదాన్ని, డిలేట్ చేసేదాన్ని. ఇంకా నా వాయిస్ చిన్నగా వస్తుంది ఒక చోట, పెద్దగా వస్తుంది అని ఫీల్ అయ్యేదాన్ని. ఇప్పుడు రావడం లే అట్లా. వాయిస్ చిన్నగా పెద్దగా రావడం లే, ఒకటే టోన్ వస్తుంది. ఇంకా ఇది తప్పు నేమో అని అనుకోవడం కూడా లేదు. ఇంకా తప్పు అని భావన నాకే వచ్చేస్తుంది. అది వాయిస్ టకటకా వచ్చేస్తుంది. అది పెడదామా వద్దా అని అనుకుంటున్నా కానీ పెట్టేస్తే, పెట్టిన తర్వాత నాకే అనిపించింది ఇది కరెక్ట్, నేను బాగా మాట్లాడినా అని నాకు నేనే బాగా అనిపించింది.
అంటే డిఫరెన్స్ ఏంటి చెప్తున్నా?
ఇంకా ఇంకొకటి.